ఒకేసారి నాకు అసలు ఊపిరి అయితే ఏం అందలా. ఇప్పుడు మన ఊపిరి మనం బ్రీతింగ్ తీసుకుంటేనే కదా బేబీ అనేది సేఫ్గా ఉంటుంది. అసలు లిటరల్ నిజంగా నాకైతే అంటున్నా అసలు ఇంట్లో సడన్గా ఒకే. Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదలే.
Already చెప్పాను కదండి పార్ట్ వన్లో లెంత్ అయిపోతుందని చెప్పి వీడియో పార్ట్ టూ పార్ట్స్గా పెడతానని చెప్పి. ఫిఫ్త్ డే ఏమైంది అనేది ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చండి. చాలా ట్విస్ట్లు అయితే ఉన్నాయి నా వీడియోలో.
నాకైతే వన్ వీక్ అప్ప అసలు మా మమ్మీ అయితే ఎంత కష్టపడిందంటే అసలు నిజంగా అసలు మా మమ్మీ వాళ్ళు లేకపోతే, మా మమ్మీ వాళ్ళు మమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోతే నేను ఏమైపోయేదానా అని అయితే నాకు అనిపించింది. అసలు నిజంగా నేనైతే దేవుడికి చాలా thanks చెప్పుకుంటాను. అసలు అసలు మా విషయంలో జరిగినట్టుగా ఎవరు లవ్ మ్యారేజ్ చేసిన ఇంటర్ కాస్ట్ ఇంటర్ కాస్ట్ వాళ్ళ మ్యారేజ్ అయితే ఎవరికి జరగదండి. అది నాకు అసలు ఒక్క అంటే మా మమ్మీ వాళ్ళు లేరు ఒక మ్యా అంటే ఇది అని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తర్వాత షేర్ చేస్తాలే.
అయ్యో.
అయితే ఇంకా ఇలాగ వన్ వీక్ అట్లాగే ఉన్నాము. ఫిఫ్త్ డే హాస్పిటల్ ఉన్న ఫిఫ్త్ డే అయితే బ్లీడింగ్ అయిపోయిందనమాట. అసలు అప్పుడు మా మమ్మీకి నాకు ఫుల్ ఎంతంటే ఇంకా నాకు ఇంకా నాకు ఊరికే లో బీపీ, ఇంకా బీపీ డౌన్ అయిపోతుంది. హెల్త్ కొంచెం టెన్షన్ పడుతుంటే బీపీ డౌన్ అయిపోతుంది. ఇది లిటరల్ నిజంగా. ఇంకేమిటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉంటే పీరియడ్స్ అవి ఏమీ రావు కదా. సో నిజంగా అది నేను చూసేసరికి నాకు అసలు ఇంకా అయిపోయింది, నా పని అయిపోయింది ఇంకా అనుకున్నా. నిజంగా అనకూడదు కానీ అసలు ఒక అంటే క్వశ్చన్ మార్క్ నాకు ప్రతిరోజు క్వశ్చన్ మార్కే. ఏ రోజు ఇంత బాగుందనేది ఏ రోజు లేదు నాకు. ఇక ఇంకా డాక్టర్ తీసుకెళ్లారు కదా, అప్పుడైతే నార్మల్ డెలివరీ వేరే వాళ్ళకి చేస్తున్నారు. ఇక్కడేమో నేను లెగకూడదు, అసలు ఏమీ చేయకూడదు. ఇంకా నన్ను వీల్ చైర్లో తీసుకుని ఐసీలోకి తీసుకెళ్లారు. ఆల్రెడీ ఒక ఆమెకి డెలివరీ అవుతుంది అక్కడ, నార్మల్ డెలివరీ. అసలు ఆ మరుపులకి నాకు నిజంగా అమ్మో బాబోయ్ ఇలా ఉంటుందా నాకు అప్పటికే అసలు తెలియదు. అది చూస్తే ఇంకా నాకు టైం లేదనమాట. లిటరల్లీ ఇంకా డాక్టర్ కంపల్సరీ చూడాల్సిందే. అక్కడి నుంచి ఏమో నార్మల్ డెలివరీ చేస్తున్నారు, అక్కడి నుంచి రావడానికి లేదు డాక్టర్. నేనేమో లోపలికి వెళ్తట్లేదు, ఇంకా తప్పక నా లోపలికి తీసుకెళ్ళిపోయారు, ఐసీలోకి తీసుకెళ్ళిపోయి చెక్ చేయడం అంటే కదా ప్రాసెస్, అవన్నీ చెక్ చేశారు. చెక్ చేసినప్పుడు అయితే నిజంగా ఎంత టెన్షన్ వచ్చేసిందంటే ఏమైపోయి ఏం చెప్పేస్తారా అని చెప్పి. కానీ ఓకే పర్లేదు, నార్మల్గానే ఉంది బేబీ, ఏమీ కాదు, వెళ్ళిపోయి అలాగే బెడ్ మీద అలాగే పడుకోండి అన్నారు. ఆ విషయం చెప్పే వరకు సేఫ్లోనే ఉంది బేబీ అని చెప్పే వరకు నిజంగా మాకు ఎంత టెన్షన్ అంటే గుండె ఇలా పట్టుకుని కూర్చున్నాం అనమాట మేము. ఇంకా అలాగ వచ్చేసాము. వన్ వీక్ తర్వాత అప్పుడు మూమెంట్స్ తెలుస్తుంది అనమాట. వన్ వీక్ సిలెన్స్ పెట్టారు కదా, వన్ వీక్ వరకు నాకు తెలియలేదు, వన్ వీక్కి తెలుస్తుంది. అప్పుడు వాటర్ పంపిస్తారు కదా ఏవో ఇంజెక్షన్స్ చేసి, ఇంకప్పుడు నాకు మూమెంట్స్ అనేవి తెలిసినాయి. ఓకే ఇంకా వెళ్ళాము. వెళ్ళినా మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి వస్తాం కదా, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ ఇంట్లో కూడా నేను అసలు బెడ్ మీద నుంచి అసలు దిగలేదండి. బెడ్ మీద నుంచి అసలు అలా కాలు కింద పెట్టనివ్వలేదు మా మమ్మీ కానీ మా డాడీ కానీ అస్సలు. ఎందుకంటే ఇక డాక్టర్స్ అలా చెప్పిన దానికి మాకైతే ఎంత భయం వేసిందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, అస్సలు దిగకూడదు అని అన్నారని చెప్పి పాపం అసలు నిజంగా ఎంత కష్టపడారంటే నా కోసం మా మమ్మీ కానీ మా డాడీ కానీ. లిటరల్లీ నిజంగా థ్యాంక్ఫుల్ చెప్పుకోవాలి. నేనైతే ఎప్పుడు మర్చిపోలేను నా Pregnancy journey అయితే. అసలు నేనైతే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇలా జరుగుద్దని చెప్పి. ఇంకా అన్నం తిన్నాక వాకింగ్ చేయడం కూడా ఇంకేం లేదు నాకు అసలు. నేను ఇంక అప్పుడే డిసైడ్ అయిపోయా సీ సెక్షన్ జరుగుద్దని చెప్పి అప్పుడే డిసైడ్ అయిపోయాం. కాకపోతే ఇప్పుడు ఇంకా ఏంటంటే బెడ్ బెడ్ రెస్ట్ కదా, ఇంకా బాడీ అనేది ఇంకా బాగా ఉబ్బిపోతుంది నాకు, బాగా నీరు వచ్చేసి పక్కన నా పక్కన ఫోటో వేస్తాను చూడండి ఎంత ఉబ్బిపోతానంటే, ఇది వచ్చేసి ఇలా నీరు వచ్చేసి చేతులు ఇంత లావ్ అయిపోయి కాళ్ళు లావ్ అయిపోయి ఆయాసం వచ్చేసి అసలు మాట్లాడలేకపోయేదాన్ని. ఓ ఇలా ఉంది అనుకుంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాత లిటరలీ నాకైతే ఊపిరి అందలేదు. ఒకేసారి నాకు అసలు ఊపిరి అయితే ఏం అందలా. ఇప్పుడు మనకు ఊపిరి మనం బ్రీతింగ్ తీసుకుంటేనే కదా బేబీ అనేది సేఫ్గా ఉంటుంది. అసలు లిటరల్లీ నిజంగా నాకైతే అంటున్నా అసలు ఇంట్లో సడన్గా ఒకేసారి సడన్గా అసలు ఊపిరి అందట్లేదు, ఎంత బ్రీతింగ్ తీసుకోవాలన్నా అవ్వట్లేదు. ఇంక అప్పుడు అసలు అసలు అర్జెంట్గా ఎమర్జెన్సీగా అయితే నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాము. అక్కడ హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్లోనేమో డాక్టర్స్ ఎవ్వరూ లేరు. బ్రీతింగ్ ఏమో అసలు తీసుకోలేకపోతున్నా, ప్రాణం పోతుంది అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. అక్కడ చూస్తేనేమో డాక్టర్స్ లేరు, అందరు డాక్టర్స్ వెళ్ళిపోయారు. ఎమర్జెన్సీ కూడా ఎమర్జెన్సీకి కూడా డాక్టర్ ఎవ్వరు లేరు. ఇంకా అప్పుడు ఇమీడియట్గా వేరే హాస్పిటల్ శారదా హాస్పిటల్ అని ఆ హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళేంత నిజంగా అమ్మో ఏంటో ఏదో ఏదో పెట్టారు, ఏదో సంథింగ్ ఏదో పెట్టారు, ఊపిరి అంటే ఆవిరి ఏదో సంథింగ్ ఏదో పెట్టారు. అది పెట్టాక అప్పుడు కొంచెం కూల్ అయింది, అప్పుడు బ్రీతింగ్ అనేది అందింది. ఇంకా బేబీ ఏమైనా అయ్యి అంటే ఏమైనా లోపల ఏదైనా అయిందా అని చెప్పి అయితే అయ్యో గ్రాఫ్లో సంథింగ్ అయ్యో ఉంటాయి అవన్నీ పెట్టారు. పెడితే అప్పుడు సేఫ్ అని చెప్పి చెప్పారు. ఇటు నిజంగా ప్రతి గండం అంటే రోజుకు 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 రోజుకి నిజంగా అమ్మో ఏమైద్దో రేపు పొద్దునైతే ఏమైపోయింది, అమ్మో టైం ఇలాగే ఉండాలి, అమ్మో రేపు పొద్దున అవ్వకూడదు త్వరగా అలా అనుకునేదాన్ని నేనైతే. నిజంగా నిజంగా నేను కానీ మా మమ్మీ కానీ ఇలాగే అనుకునేవాళ్ళం. ఎందుకంటే మా మమ్మీ నేనే హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం. వాళ్ళు చెప్పే చెప్పుడికి వాళ్ళు చెప్తారు కదా మాటలకు భయం వేసేసేది అసలు. అలా అలా సిక్స్త్ మంత్ అలా ఎలాగో లాక్కొచ్చేసాం. తర్వాత సెవెంత్ మంత్ సెవెంత్ మంత్లో అది సెవెంత్ మంత్లో బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది కదా, ఆ బ్రీతింగ్కి గ్రాఫ్స్ వీక్ ఒకసారి గ్రాఫ్ పెట్టేవాళ్ళు. Literally seven sixth month TIFFA scan తర్వాత ఎయిత్ మంత్లో ఏదో ఒక స్కాన్ తీస్తారు. నాకు వచ్చి ప్రతి వన్ వీక్ ఒకసారి స్కానింగ్ ఉండేదండి. ఎవరికి అలా జరుగుండేది కాదు. ఒక పక్కనేమో స్కానింగ్ అంటే స్కాన్ చేయకూడదు, పొట్ట మీద పద్ద పద్దాక బేబీని స్కాన్ చేయకూడదు. బట్ నాకేంటంటే ఉమ్ము నీరు లేకపోవడం వల్ల, మూమెంట్స్ రాకపోవడం వల్ల అసలు బేబీ ఎలా ఉంది ఏంటి అనేది తెలియదు కదా బేబీస్కి. అంటే డాక్టర్స్ చెక్ చేస్తారు చెకప్కి వెళ్ళినప్పుడు heart beat, but heart beat మోగుతున్నా సరే మనకి మూమెంట్స్ అనేవి రావట్లేదు. నాకు తెలియట్లా మూమెంట్స్ అసలు సెవెంత్ ఎయిత్ మంత్ వచ్చినా మూమెంట్స్ తెలియట్లా.
ఇక అలాగా వన్ వీక్ ఒకసారి వీక్ ఒకసారి నేను స్కానింగ్కి వెళ్ళాల్సిందే తప్పదు ఇంకా అని చెప్పి మా డాడీ ఎంత అమౌంట్ అయినా సరే అలాగే చేసేవాళ్ళు. ఇక బాగా అసలు నిజంగా అమ్మో అలాగే సెవెంత్ మంత్ బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి అలా ఓకే కొంచెం ఏదో ఏవో ఆవిరేదో పంపించారు, ఓకే సమ్ అయిపోయింది. ఇక తర్వాత మళ్ళీ స్కానింగ్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఉమ్మినీరు డెడ్. నేను లిటరల్లీ నేనైతే అసలు నా ప్రెగ్నెంట్లో సిక్స్త్ మంత్ నుంచి నైన్త్ మంత్ ఫిఫ్టీన్ డేస్ వరకు నేనైతే ఫుడ్ అనేది అసలు తీసుకోలేదండి. నిజంగా నేను జ్యూస్లు జ్యూస్ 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 ఈ జ్యూస్ తాగడమే సరిపోయింది. టెన్ లీటర్స్ వాటర్ తాగేదాన్ని. జ్యూస్లు ఏదో ఏయో జ్యూస్లు అసలు గంజి వాటర్ అని అసలు ఇవన్నీ నేను ఎప్పుడూ తీసుకోలేదు. అలాంటిది నా బేబీ కోసం, నా బేబీ బాగుండాలి, హెల్తీగా ఉండాలని చెప్పి రోజుకు టెన్ లీటర్స్ వాటర్ తాగినా సరే నా పొట్టలో అసలు వాటర్ అసలు ఉండేదే కాదు. వాటర్ లీక్ అవ్వదు, ఉమ్మినీరు లీక్ అవ్వదు, ఉండదు. స్కానింగ్కి వెళ్తే ఉమ్మినీరు లేదు, ఉమ్మినీరు లేదు, ఇదే పాఠం అనమాట మాకు. ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా ఉమ్మినీరు లేదు, ఉమ్మినీరు లేదు, ఇదే చెప్పేవాళ్ళు. మెయిన్ ఉమ్మినీరే కదా. ఇప్పుడు మనం మీరు చూస్తూ ఉంటే అవినాష్ మొన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు, బేబీ ఎలాగ మిస్ మ్యాచ్ అయింది, రేపు పొద్దున్న డెలివరీ అంటే ఇప్పుడు ఈరోజు ఏదో అయిందని చెప్పి. అక్కడ ఏముంది, ఉమ్మినీరు లేదు. మా డాక్టర్ నాకు ఒకటే చెప్పారు. నేనైతే లిటరల్ నేను ప్రతిసారి వెళ్ళినప్పుడు డాక్టర్ దగ్గర ఏడవడమే పని, నా నా పని అయితే నాయన కానీ మా మమ్మీ కానీ అసలు ఏడవడమే. లోపల బేబీ ఏంటి మేడం ఏంటి మేడం అంటే ఒకటే చెప్పింది, నీ బేబీ నేను కాపాడుతాను, నీ బేబీని నేను నీ చేతిలో పెడతాను, కానీ నువ్వు చేసేది అసలు మూమెంట్స్ వస్తున్నాయా లేదా, అసలు ఒక్క రోజుకు ఒక్క మూమెంట్ వస్తుందా లేదా, ఒకవేళ మూమెంట్ రాకపోయినా లిటరల్ ఏదైనా పెయిన్ వచ్చినా సరే వెంటనే అది ఏ టైం అన్నా అవ్వని వెంటనే నువ్వు five minutes five or ten minutes నా హాస్పిటల్ అయితే నువ్వు ఉండాలి. అది నువ్వు కనుక చేస్తే నీ బేబీ ఖచ్చితంగా హెల్తీగా అయితే నీ చేతిలో అయితే నేను పెడతాను ఒకటే మాట చెప్పింది డాక్టర్. మేమైతే అదే మా మమ్మీకి అయితే లిటరల్లీ నాకన్నా టెన్షన్ ఎక్కువ, మా అమ్మకి ఏమైతుందమ్మో ఏమైతుందని చెప్పి చాలా. మా అమ్మ అయితే పాపం ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి మూమెంట్ వచ్చిందా, ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలు మూమెంట్ వచ్చింది. నాకేమో పక్కన రాక నా టెన్షన్ అయితే మా అమ్మ వచ్చిందా వచ్చిందా అని చావు కొట్టేసేదమ్మ. అది ఇంకా పాపం అసలు మా అమ్మకి అంత టెన్షన్ అయిపోయింది. ఇంక ఇట్లాగే మేము వీక్ ఒకసారి, రెండు రోజులకి ఒకసారి, మూడు రోజులకి ఒకసారి వెళ్ళే వాళ్ళం అసలు. అలా కానీ ఒకటే చెప్పింది మేడం, నీకేం కాదు, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, చేస్తే ఏమీ కాదని. అట్లాగే ఎయిత్ మంత్ వచ్చేసింది. చాలామందికి సెవెంత్ మంత్లో డెలివరీ అయిపోద్ది కదా, నేను ఎయిత్ మంత్లో అయితే నాకు స్టమక్ చాలా పెయిన్ వచ్చేసింది, తట్టుకోలేను అనమాట. అంటే మూమెంట్ ఇస్తున్నారు మా వాడు, మూమెంట్ ఇస్తుంటే పొట్ట ఏమంటే ఇలా మూసుకుపోతుంది, బిగుసుకుపోతుంది పెయిన్. ఇలా ఇలా ఇప్పుడు ఒక మూమెంట్ ఇలా ఇస్తే ఇలా మనకి మూమెంట్ ఇచ్చినప్పుడు మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది. నాకేంటంటే పొట్ట బాగా బిగుసుకుపోయి పెయిన్ వచ్చేసి కదలలేకపోయేది అనమాట అక్కడి నుంచి నేను. అప్పుడు ఒకసారి చాలా సీరియస్ అయిపోతే వెంటనే ఎమర్జెన్సీ, ఎందుకంటే మా తాతయ్యది ఆటో అనమాట. ఇంకా ఎమర్జెన్సీ వచ్చిందా ఎమర్జెన్సీ అక్కడికి వెళ్తే ఇంకా నా అపాయింట్మెంట్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ లోపల పంపించేసేవాళ్ళు. అంత ఏమంటారు అంత ఫ్యా ఫేమస్ అయిపోయాను నేను ఆ హాస్పిటల్లో. ఇంకా అంత ఫేమస్ అయిపోయేసరికి అది చెప్తున్నా, అమ్మ వెళ్ళిపో హాస్పిటల్ లోపలికి వెళ్ళిపో అనేసి అనేస్తారు. ఇంకా ఇంకా అట్లా వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా అప్పుడు లిటరల్లీ అప్పుడు వెళ్ళినప్పుడు ఏదో ఇంజక్షన్ ఇచ్చారు, ఏదో లా లాత సంథింగ్ ఏదో పెయిన్స్ అని ఇంజక్షన్ ఇచ్చారు. ఆ ఇంజక్షన్ ఇచ్చాక ఓకే నార్మల్ అయింది, గ్రాఫిక్స్ పెట్టారు, ఓకే నార్మల్ అయిపోయింది. ఇంకప్పుడు మేడం మేడం ప్లీజ్ మేడం నా బేబీని అయితే తీసేసేయండి, నా వల్ల అయితే అవ్వట్లేదు, అక్కడ లోపల బేబీ ఇబ్బంది, నా వల్ల నాకు నాకు ఇబ్బంది కన్నా నాకు లోపల ఉన్న బేబీ ఏమైపోతుందో చాలా టెన్షన్గా ఉంది మేడం ప్లీజ్ మేడం అని అంటే, అసలు మేడం అయితే నేను తీయను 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 ఇదే చెప్పారనమాట. నీకేమీ కాదు నీకేమీ కాదని నాకైతే హండ్రెడ్ పర్సెంట్ అలా చెప్తూనే వస్తా, కానీ మనకు టెన్షన్ ఆగదు కదా, అనుభవించిన వాళ్ళకి ఏదన్నా తెలుస్తుంది కదా. నాకైతే నిజంగా టెన్షన్ మీద ఆగలే, మా మమ్మీతో కూడా చెప్పించాను అనమాట, అయినా సరే ఊరుకోలేదు డాక్టర్. ఇంకా అప్పుడు నాకు ఏజ్ తక్కువ, ట్వంటీ వన్ ఇటు ట్వంటీ వన్ ఇయర్స్. ఇంకా తిట్టింది, ట్వంటీ వన్ ఇయర్స్ నీకు అవసరమా ప్రెగ్నెంట్ అని చెప్పేది. నా మా మమ్మీని ఫస్ట్ బాగా తిట్టింది. తిట్టి ఇలా లవ్ మ్యారేజ్ అని చెప్పి ఇలా చెప్పింది. ఇంకా చిన్నపిల్ల కదమ్మా, ఇంకా అలాగే ఉంటాయి ప్రాబ్లమ్స్, ఏమీ కాదు అని చెప్పి మమ్మల్ని ఏదో ఒకటి సరి చెప్పేది పంపిణీ. ఏదో నుంచి కదలంటున్నాను, నాకు ఆపరేషన్ చేసి బేబీని తీసేయండి, నా బేబీ నాకు ఇచ్చేయండి అని అంటున్నాను. నాకు గోల గోల చేశాను హాస్పిటల్లో, కానీ అసలు మేడం అసలు తీయలేదు. ఇంకేమైంది నైన్త్ మంత్ నార్మల్, అసలు నార్మల్గా నైన్త్ మంత్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నార్మల్గా వెళ్ళామండి చెకప్కి ఉంటా కదా, నార్మల్ నైన్త్ మంత్లో ఏదో చెకప్ అదే స్కానింగ్ తీస్తారు కదా దానికోసం అని చెప్పి అంత బాగానే ఉంది హెల్త్ అంతా, ఆ ఇంజక్షన్ ఇచ్చాక బాగానే ఉంది. నార్మల్గా వెళ్ళాము, నార్మల్గా వెళ్తే హార్ట్ బీట్ బాగానే వచ్చింది, గ్రాఫిక్స్ బాగానే వచ్చినాయి, స్కానింగ్ పంపించారు. అక్కడ స్కానింగ్ పంపిస్తే మా ఓడు పొట్టలో ఏం చేస్తున్నాడు అంటే, అంటే కొంచెం మంత్ మంత్కి వచ్చేసరికి బేబీ ఇలా స్ప్రెడ్ అవుతుంది కదా, ఆ స్ప్రెడ్ అవ్వడం వల్ల నాకు ఆల్రెడీ అసలే వాటర్ తక్కువ ఉంటుంది కదా, వాటర్ అనేది మనకి కనీసం ఫోర్టీన్ ప్లస్ ఉండాలి. నాకేమైందంటే ఫో ఫోర్కి బిలో అయిపోయింది, అంటే ఇంకా డెడ్ వచ్చేసింది అనమాట. ఆ డెడ్ వచ్చేసరికి ఇంకా అప్పుడు నాకు నాకు అర్థం నాకు తెలియలేదు. ఇంకా నైన్త్ మంత్లో అంటే మూమెంట్ ఇస్తున్నాడు కానీ నాకు అంతేం అంత అర్థం కాలేదు, ఏం ఏం తెలియలేదు. అది కరెక్ట్ టయానికి నిజంగా దేవుడు పంపించాడేమో అనుకున్నాం నిజంగా మేము తెలుసా. కరెక్ట్ టయానికి అలా స్కానింగ్కి వెళ్తే ఆయన ఇమీడియట్గా ఇంకా డాక్టర్ నాకు కూడా చెప్పలేదు, డాక్టర్కే డైరెక్ట్ కాల్ చేసేసి నేను పక్కనే ఉన్నాను, బెడ్ మీద పడుకున్నాను, స్కానింగ్ తీస్తున్నారు. బేబీ ఏంటంటే సార్ తోస్తున్నారు అనమాట, పొట్టని ఇలా పట్టుకుని బేబీని ఇలా ఇలా తోస్తున్నారు, అది చేసే దాంతో స్కానింగ్ చేసే దాంతో తోస్తుంటే అప్పుడు కదులుతున్నాడు. ఇక అప్పటికి ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది అనమాట. ఇంకా అప్పుడు ఇమీడియట్గా ఇంకా ఫోన్ చేసేసి మేడం ఉన్న అర్జెంట్కి ఈ ఈ పేషెంట్కి బేబీని తీసేయాలి, మెటీరియల్స్ అన్నీ బాగానే ఉన్నాయి, అర్జెంట్గా తీసేయండి అంటే, ఇంకప్పుడు ఆయన మాట విన్నాక మేడం నార్మల్ చెకప్ కని వెళ్ళామండి మేము, ఏమీ ప్లానింగ్స్ చేసుకోలేదు, ఏం అంటే చూసుకుంటా చూపిస్తారు కదా ఇలా ఈ ఈసారి సి సెక్షన్ టైమింగ్స్ అవన్నీ చూపిస్తారు కదా, మేము కూడా ఏమీ చూపించాం, నార్మల్గా వెళ్ళాము. మేము ఒక డేట్ ఫిక్స్ చేసాం, డిసెంబర్ నైన్త్ చేయమని డేట్ ఫిక్స్ చేసి మేడం అసలు అప్పుడు కూడా చేయను అన్నారు. డిసెంబర్ ఫిఫ్టీన్ వెళ్తే అప్పుడు ఇమీడియట్గా చేయాలంటే అప్పటికప్పుడు అన్నీ సెట్ చేసుకుని అప్పటికప్పుడు ఇమీడియట్గా బేబీని బయటికి తీసి మా చేతులు అలా పెట్టారు తెలుసా. అసలు ఆ మూమెంట్ అయితే నిజంగా నేను అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే, అమ్మయ్య ఎంత గండ నుంచి ఒక గండ నుంచి ఇద్దరం బయటపడిన పడినట్టు అనిపించింది అనమాట. లిటరల్ నిజంగా ఇలాంటి ఇది ఎవ్వరూ ఫేస్ చేయకూడదు, చెప్పినంత ఈజీ కాదని నేను ఇంత ఈజీగా నార్మల్గా చెప్తున్నాను కానీ జరిగింది అక్కడ ఫేస్ చేసిన ప్రతి మూమెంట్, ప్రతి టెన్షన్, ప్రతి సెకండ్ ఎంత అనుభవించామో మాకు మాత్రమే తెలుసు. అమ్మో అసలు బెడ్ నుంచి లెగ లెగలేదు అంటేనే అనుకోవాలి మీరు ఎంత ఇదిగా అయిపోయానని చెప్పి. అందువల్ల నాకు వీడియోస్ కానీ రీల్స్ కానీ నేను ఏమీ చేయట్లేదండి. అందువల్ల నేను అసలు ఏమీ చేయలేదు, దడిసిపోయాను అనమాట ఒకసారి. ఇంకా నా మా బేబీ మా చేతిలో వచ్చేసరికి అసలు ఆ మూమెంట్, ఆ హ్యాపీనెస్, అంత కష్టపడింది మొత్తం నేనైతే మర్చిపోయాను అనమాట. ఆ బేబీని అలా చూసేసరికి అంత సంతోషం, పట్టుకోలేనంత సంతోషం అనమాట మాకు. లిటరలీ వాడు వచ్చాక నిజంగా మాకైతే ఎంత కలిసి వచ్చిందంటే ఒక లక్కీ దేవుడు ఆ లక్కీగా మమ్మల్ని మమ్మల్ని వాళ్ళ చేతిలో లక్కీ అంటే ఇప్పుడు అంటారు కదా, కష్టపడింది ఏది జరగదు, కష్టపడింది ఏది రాదు అని చెప్పి. నా లైఫ్లో అయితే నా ప్రెగ్నెన్సీలో నేను ఎంత కష్టపడినా, ఎంతలాగా మెంటల్ టార్చర్గా అనిపించిందో, లిటరలీ ఆడొచ్చాక మాకు ఎంత కలిసి వచ్చిందంటే ఒక లక్కీ అనమాట మాకు. ఆ లక్కీ, ఆ దేవుడు ఆ లక్కీ మా చేతిలో ఇలా పెట్టాడు. సో ఇదనమాట మా Pregnancy journey. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. Bye.